తదనంతరం ముప్పై ఐదు సంవత్సరములు ధర్మరాజు గారు పరిపాలన చేశాక ముప్పై ఆరో సంవత్సరం మొదలైన తరువాత చాలా భయంకరమైనటువంటి దుశ్శకునములు కనపడ్డాయి, ప్రకృతి వైపరీత్యములు ఏర్పడ్డాయి. ఆ సమయంలో ఒకప్పుడు కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడు ఈ ముగ్గురు కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనం చేసుకోవాలి అని ద్వారకా నగరానికి రావడం జరిగింది. ఒక్కొక్కసారి విధి ప్రేరణ అలా ఉంటుంది. ఇక భూలోకంలో ఆయా అంశాలు ఆ వచ్చినటువంటి వారి యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యాలు పూర్తయిపోయిన తరువాత ఆయా తేజస్సులు ఉపసంహారం అయిపోవలసినటువంటి కాలం ఆసన్నమైపోతుంది. అప్పుడు విధి బలీయంగా ఉంటుంది. బలీయంగా ఉండి చిత్ర విచిత్రమైన పరిణామములు ఏర్పడతాయి. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి యువకులు కొంతమంది శ్రీకృష్ణుడి యొక్క కుమారుడైనటువంటి సాంబుడికి స్త్రీ వేషం వేశారు. వేసి కృష్ణ దర్శనార్థం వస్తున్నటువంటి కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడి దగ్గరికి ఆ సాంబుడిని తీసుకెళ్ళి, ఈమె గర్భవతి, ఈమెకు ఏ సంతానం కలుగుతుంది అని అడిగారు. మహర్షులకు ఆగ్రహం కలిగింది. మాతో పరాచికమా, పురుషుడికి స్త్రీ వేషం వేసి గర్భిణి అని చెప్తున్నారా అని చెప్పి వాళ్ళు ఆ కోపం పొందినటువంటి వారై ఒక ముసలం పుడుతుంది, అంటే ఒక గొప్ప రోకలి పుడుతుంది అని చెప్పి వాళ్ళు కఠినంగా చెప్పి కృష్ణ దర్శనం చెయ్యకుండానే వెళ్ళిపోతూ ఆ పుట్టినటువంటి రోకలి చేతనే యాదవులందరూ నశించిపోతారు అని చెప్పి శపించి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు కృష్ణ దర్శనం కూడా చేయలేదు, చెయ్యకుండా వెనక్కి వెళ్ళిపోయారు. ఈ వార్త కృష్ణ పరమాత్మకి తెలిసింది. ఓ విధి బలీయం, ఇక భూమి మీదకి వచ్చినటువంటి ఆయా దేవతల యొక్క అంశాల కర్తవ్యాలు పూర్తయిపోయి ధర్మ సంస్థాపనమైపోయింది కాబట్టి అవన్నీ ఉపసంహారం అయిపోతాయి అని తెలుసున్నవాడే కాబట్టి పరిపూర్ణావతారం మహానుభావుడు పరబ్రహ్మమైనటువంటి కృష్ణ పరమాత్మకి తెలియని విషయం ఏముంటుంది? కాబట్టి ఆయన మిన్నకున్నాడు. మిన్నకున్న తర్వాత ఆ సముద్రపు ఒడ్డున గొప్ప ఉత్సవం చేసుకోవలసిందిగా అందరినీ కూడా ఆదేశించాడు. మహర్షులు ఏ విధంగా శపించారో అలాగే సాంబుడికి ఒక రోకలి పుట్టింది. ఆయన గర్భంలోంచి ఒక రోకలు వచ్చింది. అది వసుదేవుడికి చెప్పారు. చెప్తే అది ప్రమాదకర పరిణామాలకు దారితీస్తుందేమో అన్న అనుమానంతో వసుదేవుడు దాన్ని అరగతీసి సముద్రంలో కలిపేయండి అన్నాడు. దాన్ని అరగదీసి తీసుకెళ్ళి సముద్రంలో కలిపేశారు. కలిపేస్తే అందులోంచి రెల్లు దుబ్బులు పుట్టాయి. సరే, ఈలోగా సముద్రపు ఒడ్డున ఉత్సవం చేసుకోవడానికి బయలుదేరుతుంటే రాత్రికి రాత్రి రాక్షసులు వచ్చి వారికి సంబంధించినటువంటి ఐశ్వర్యాన్నంతటినీ దోచుకున్నారు. కృష్ణ పరమాత్మ యొక్క శంఖచక్రాలు, గరుడధ్వజం, దివ్యమైనటువంటి రథం అన్నీ ఆకాశంలోకి వెళ్ళిపోయాయి.
సముద్రపు తొడ్డున జరుగుతున్నటువంటి ఉత్సవానికి కృష్ణ పరమాత్మ చిన్న రథమెక్కి బయలుదేరారు. బలరాముడు కాలినడకన వచ్చాడు. అక్కడికి వెళ్ళిన తరువాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉత్సవం చేసుకుంటూ మద్యం తాగి దాని వలన ఉన్మత్తతను పొంది నిష్కారణంగా ఒకరినొకరు అధిక్షేపించుకుంటూ మాట్లాడడంలో సాత్యకి కృతవర్మని చంపేశాడు. చంపేసిన తర్వాత ఒండరులు ఒకరి మీద ఒకరు పడి పెద్ద కలహం జరిగింది. ఆ యుద్ధంలో అందరూ కూడా శరీరాల్ని విడిచిపెట్టేశారు. ఆ పడిపోయినప్పుడు దారుకుడు, భబ్రుడు అనబడేటటువంటి ఇద్దరు మాత్రం తప్పించుకుని కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. వెంటనే కృష్ణ పరమాత్మ దారుకుణ్ణి రథం తీసుకుని హస్తినాపురానికి వెళ్ళి అర్జునుడితోటి యాదవులందరూ కూడా మరణించారని, వెంటనే అర్జునుణ్ణి బయలుదేరి రమ్మనమని, వాసుదేవుణ్ణి కలుసుకోమనవలసిందిగా కృష్ణ పరమాత్మ సందేశం చెప్పారు అని చెప్పు అని పంపించారు. ఈ భబ్రుడు అంతఃపుర పరివారాన్ని తీసుకుని స్త్రీలని మొదలైనటువంటి వారిని తీసుకుని వెడుతుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ భబ్రుణ్ణి సంహరించారు. ఈలోగా శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవుడికి దగ్గరికి వెళ్ళి జరగబోయేటటువంటి తీవ్రమైనటువంటి పరిణామములను గురించి చెప్పి, అర్జునుడు వస్తాడు, అందరికీ కూడా ఉత్తరక్రియలను ఆయనే చేస్తాడు అని చెప్పి అరణ్యానికి వచ్చారు. ఈలోగా బలరాముడు ఒక చెట్టు కింద కూర్చుని ఊర్ధ్వముఖ చలనం చేసి ప్రాణములను నిగ్రహించి సర్పాకృతిలో ఆదిశేషుడై అనంతమునందు లయమైపోయాడు. విష్ణు విష్ణువు యందు ఐక్యమైపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ గాంధారి ఇచ్చిన శాపాన్ని, దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి శాపాన్ని మనసులో స్మరించి, ఆమె అంది కదా ఆ గాంధారి, నా వారందరూ ఎలా మరణించారో అలా నీవారు కూడా మరణిస్తారని, అందుకని శాపములన్నీ అన్వయమయ్యాయి అని జ్ఞాపకం చేసుకుని భూమి మీద పడుకున్నటువంటి వారై కాలు మీద కాలు వేసుకుని ఉండగా ఒక వ్యక్తి ఆ అరణ్యంలో వేటాడేటటువంటి వాడు చూసి అది ఏదో జింక అనుకుని బాణం వేస్తే ఆ బాణం వచ్చే పాదానికి తగలగా కృష్ణ పరమాత్మ కూడా అవతార పరిసమాప్తి చేయడానికి సిద్ధపడుతుంటే ఆ బాణం వేసిన వ్యక్తి వచ్చి దుఃఖిస్తే, నేను వచ్చినటువంటి అవతార ప్రయోజనం పూర్తయిపోయింది, నువ్వు ఇవ్వబడినటువంటి శాపముల చేత నిమిత్తమయ్యావంతే, నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదని కృష్ణ పరమాత్మ అవతారాన్ని పరిసమాప్తం చేసేసి పరబ్రహ్మమునందు ఐక్యమై ఆయన శ్రీమన్నారాయణుడిగా తనదైనటువంటి నిజస్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అర్జునుడు గబగబా బయలుదేరి వచ్చి వసుదేవుణ్ణి కలుసుకున్నాడు. వసుదేవుడు కృష్ణ పరమాత్మ చెప్పిన విషయాలు చెప్పారు.
ఆ తర్వాత వసుదేవుడు కూడా శరీరం వదిలిపెట్టేశాడు. ఆ వసుదేవుడికి కూడా ఉత్తరక్రియలు జరిపించారు. మిగిలినటువంటి వారిని అందరినీ కూడా ఆ మరునాడు ఉదయం ద్వారక అంతా సముద్రంలో కలిసిపోతుంది అని తెలుసుకున్నటువంటి అర్జునుడు తొందర తొందరగా ఖాళీ చేసి ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోదామని ఏర్పాట్లు చేస్తూ కృష్ణుణ్ణి కలుసుకోవడానికని బహుశా తపస్సు చేస్తున్నాడని అరణ్యంలోకి వెడితే ఆ బలరాముడి యొక్క శరీరాన్ని, కృష్ణ పరమాత్మ శరీరాన్ని చూసి ఇంకా అర్జునుడు ఎంత ఖేదపడతాడో నోటితో చెప్పడం ఎవరికి సాధ్యం? వాళ్ళిద్దరి యొక్క ప్రేమ ఎంత గొప్పది. స్పృహ తప్పిపోయిన వాడైపోయి చిట్ట చివరికి బలరాముడికి కృష్ణ పరమాత్మకి కూడా ఉత్తరక్రియలు జరిపించేసి దహనాది సంస్కారములు పూర్తి చేసిన వాడై అంతఃపుర స్త్రీలను అందరినీ తీసుకుని ద్వారక దాటి వెళ్ళిపోతుంటే ఆ మరునాడు పెద్ద ఆ సముద్రం పొంగి ద్వారకని తలలో కలిపేసుకుంది. ఆశ్చర్యం ఏమిటంటే కృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తమైపోతే అరణ్యాలలో తిరిగేటటువంటి వారి చేతిలో అర్జునుడు ఓడిపోయాడు. ఆయనకి అస్త్రములు స్ఫురించలేదు, బాణములు వెయ్యలేకపోయాడు. వాళ్ళు అందరినీ దోచుకుని వెళ్ళిపోయారు. మిగిలినటువంటి అంతఃపుర స్త్రీలు మొదలైనటువంటి వారు కొంతమందితో అర్జునుడు ఇంద్రప్రస్థాన్ని చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఆయన ఇక చెయ్యవలసినటువంటి మిగిలిన కర్తవ్యాన్ని పూర్తి చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో ఆ కృతవర్మ యొక్క కొడుకుని మృత్తికావాసపురము అనబడే చోట ఉంచి ఇక్కడ నువ్వు పరిపాలన చేస్తుండు అని చెప్పి రాజ్యాన్ని అప్పజెప్పాడు. అలాగే సాత్యకి కొడుకు సరస్వతీ నగరాన్నిచ్చి పట్టం కట్టాడు. అలాగే ఇంద్రప్రస్థానికి శ్రీకృష్ణ భగవానుడి యొక్క మనవడైనటువంటి వజ్రుడిని రాజుగా చేశాడు. ఆ విధంగా ఏర్పాటు చేశాక అక్రూరుడి భార్యలు పిల్లలు అరణ్యానికి వెళ్ళిపోయారు. రుక్మిణి మొదలైనటువంటి స్త్రీలందరూ అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేశారు. సత్యభామాదులు అరణ్యానికి వెళ్ళిపోయారు. అర్జునుడి యొక్క హృదయం కదిలిపోయింది. ఇంతమంది వెళ్ళిపోవడం, ప్రత్యేకించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార పరిసమాప్తి జరిగిపోవడం ఇక అర్జునుడు ఊంచుకోలేకపోయాడు. వ్యాస భగవానుణ్ణి కలిసి తన మనసులో ఉన్నటువంటి ఖేదాన్నంతటినీ కూడా తెలియచేస్తే ఇది అనివార్య పరిణామమని కృష్ణ పరమాత్మకు తెలుసు. కాలంలో ధర్మ సంస్థాపన కోసం వచ్చినటువంటి పరిపూర్ణ అవతారం, ఆ అవతార ప్రయోజనం పూర్తి అయిపోయిన తరువాత ఉపసంహారం అయిపోయింది. అందుకే ఆయన జరిగినటువంటి ఈ క్షయాన్నంతటినీ కూడా ఆపకుండా అట్లాగే జరగడానికి అనుమతించాడు అని చెప్తే వ్యాసుడి వంక తమ తదుపరి కర్తవ్యం ఏమిటి అన్నట్లుగా చూసినటువంటి అర్జును అర్జునుణ్ణి ఉద్దేశించి వ్యాసుడు, పాండవులైనటువంటి మీరు పెద్దలందరూ ప్రశంసించేటటువంటి రీతిలో ఈ షడ్వికారములతో కూడుకున్నటువంటి దేహములను విడిచిపెట్టేసి మీరు కూడా ఉత్తమగతులకు వెళ్ళడం మంచిది అని చెప్పడం జరిగింది. జరిగిన తరువాత అర్జునుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి ఆ మాటయే చెప్పడానికి సిద్ధపడుతున్నాడు. ఆ విధంగా Mahabharatamlo ఆశ్రమవాస పర్వంలో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, విదురుడు వీళ్ళేమో శరీరాలు వదిలిపెట్టేసి తమ తమ అంశాలలోకి వెళ్ళిపోయారు. సంజయుడు హిమవత్పర్వతానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ, బలరాముడు అవతార పరిసమాప్తి చేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ వంశముల వారందరూ కూడా మహర్షుల యొక్క శాపం కారణంగా పుట్టినటువంటి రెల్లుదుబ్బులతో ఒకరినొకరు కొట్టుకుంటే అవన్నీ కూడా రోకళ్ళై ఆ దెబ్బలకి వాళ్ళందరూ శరీరాలు వదిలిపెట్టేస్తే కులక్షయమైపోయింది. ఇక అర్జునుడు తీవ్రమైనటువంటి ఖేదాన్ని పొందాడు. మిగిలినటువంటి వారసులకి మూడు నగరములు ఇచ్చి రాజ్యపరిపాలన చెయ్యమని పట్టాభిషేకం చేసి వ్యాసదర్శనాన్ని పొంది తన భవిష్యత్ కార్యక్రమాన్ని గురించి తెలుసుకున్నటువంటి వాడై ఇక తాను చెయ్యవలసినటువంటి పని మీద కృతనిశ్చయాన్ని పొంది ఉన్నాడు. కాబట్టి ఏ అంశాలు ధర్మ సంస్థాపన కోసం వచ్చాయో ఆయా అంశాలు వాటి యథాస్థితిని పొందడం ప్రారంభమైనటువంటి ఘట్టములు. అటువంటి కృష్ణ పరమాత్మ మహానుభావుడు ధర్మ సంస్థాపన కోసమని అవతారం స్వీకరించినటువంటి పరిపూర్ణ అవతారం. ఆయన ఈ లోకానికి చెయ్యగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి మేలు ధర్మాన్ని నిలబెట్టడమే. అది నిలబెట్టడంలో కృతకృత్యుడయ్యాడు. బాలకృష్ణుడిగా ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు ప్రదర్శించాడు. పెద్దవాడైన తరువాత అనితర సాధ్యమైనటువంటి కార్యాన్ని నిర్వర్తించాడు. దేశకాలాలతో సంబంధం లేకుండా ఎప్పటికీ అందరికీ పనికొచ్చేటటువంటి భగవద్గీతని జగదాచార్యుడై అందించాడు. అటువంటి కృష్ణ పరమాత్మ యొక్క అవతారము ఉపసంహారము చేయబడినప్పటికీ కూడా ఆ కృష్ణ భగవానుడు తేజోరూపంగా ఎప్పుడూ అందరికీ అనుగ్రహాన్ని ఇస్తూనే ఉంటాడు. ఆ కృష్ణనామము యొక్క స్మరణము, కృష్ణ భజనము, కృష్ణ రూప ధ్యానము, కృష్ణ దర్శనము, భగవద్గీత పఠనము, కృష్ణ కథ, ఆ కృష్ణ లీలలను మనసులో భావన చెయ్యడము, ఇవన్నీ కూడా ఇహమునకు పరమునకు కూడా కావలసినటువంటి సమస్త విభూతులను అనుగ్రహిస్తాయి. అంతటి పరమోత్కృష్టమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార వైభవాన్ని ఏరొక్కసారి మనసులో స్మరిస్తూ ఆయన పాదార విందములకు శిరసు తాటించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ మళ్ళీ రేపు సాయంకాలం నా చేత శ్రీకృష్ణ పరమాత్మ ఏది పలికిస్తే అది పలకగలవాడును అని తెలియచేసుకుంటూ స్వస్తి.